హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా డేస్ తర్వాత ఒక వీడియో చేస్తున్నానండి. యా, అదేంటంటే మ్యాథ్స్కి సంబంధించిన అనొచ్చు, లేదా తెలుగుకు సంబంధించిన అనొచ్చు. సున్నాని కనిపెట్టింది ఆర్యభట్ట గారు కదండి. బట్ ఆ సున్నా యొక్క విలువను పెంచడానికి ఒక కవి గారు చాలా ప్రయత్నం చేశారు. సున్నాపై ములుగు విశ్వనాథ శాస్త్రి గారు రాసిన కవితా విన్యాసం మనం వినాల్సిందే. ఎంత వింతగా ఉందో! సున్నాని ఇలాగ కూడా వాడచ్చా, సున్నా లేకపోతే ఎంత కష్టపడాల్సి ఉంటుందా అనేంత ఆలోచించ చేసేంతగా ఉందండి ఈ వీడియో. వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. యా, సున్నాకి విలువెంత అని పండితుల్ని అడిగితే సున్నాకి విలువేంటి, శూన్యం అంటాడు పండితుడు. సున్నా లేకుండా పంతులు లేరు, ఏ పండితుడు లేదు. ఎందుకంటే పాపక్కన సున్నా లేనిదే పంతులు పలకలేం కదండి. యా, అంకెల దరిచేరి అది విలువను పెంచుతుంది, పదముల దరిచేరి పదార్థములనే కూర్చుతుంది. సున్నా పక్కన సున్నా చేర్చి సున్నం అయ్యో, అన్నం అన్న పక్కన సున్నా చేర్చి అన్నం అయ్యెను. పది మధ్యలో దూరి పందిగా మార్చెను, నది మధ్యలో దూకి నందిగా మారెను. ప్రతి కొంపలోనూ అది తిష్ట వేస్తుంది. అంతే కదండి, కోప మధ్యలో సున్నా పెడితే కొంప అయిపోయింది. సో ప్రతి కొంపలోనూ సున్నా ఉంటుంది. సున్నా లేనట్టి సంసారమే లేదు, సంసారం లేదు కదండి. కాంగిలోను దూరి, దేశంలోనూ దూరి, కమలంలోనూ దూరి అది రాజకీయంలో కూడా నడుపుచుండే. పంచాయతీ నుండి పార్లమెంటు వరకు అది మెంబరై ఉండా. గుండు సున్నా, అది ఎగతేలు చెయ్యకు, గుండాగా మారి రుబాబు చేయును. ఆరంభమును సున్నా, అంతమందును సున్నా, జననంలోనూ సున్నా, మరణంలోనూ సున్నా, శూన్యంలోనూ సున్నా, అనంతములోనూ సున్నా. చూసారా, ఏ పదంలో అయినా సున్నా లేని పదమే లేదు వీటిలో. ఇందు అందు అను సందేహమేలా, అండపిండ బ్రహ్మాండములలో సున్నా కలదు. సత్యం శివం సుందరం అన్నిటిలోనూ అది అలలారుతుంది. సున్నాతోటే ఉంది అందం, ఆనందం. జీవితంలో చివరికి మిగిలేది సున్నా. జీవితం చూసారా, తమ్ తర్వాత లాస్ట్లో ఉండేది సున్నాయే కదండి. నిజానికి చివరికి మిగిలి మనం మిగిలేది సున్నాయే, జీవితంలో చివరి ఉండేది సున్నాయే. ఏమి వ్యాఖ్యానించాడండి కవి. గోవింద ముకుంద శంభో శంకర, సున్నాలు గలవే ఈ భగవన్నామాలు అన్నీ. ఏడుకొండలవాడ వెంకటరమణ నీకు నామాలతో పాటు అందు సున్నాలు లేవా? తిరుపతిలో ఎక్కి ప్రతి కొండలోనూ సున్నా. కొండ కోకి డాకి మధ్యలో సున్నా ఉంది కదండి. తిరిగి దిగి వచ్చి ప్రతి గుండులోనూ సున్నా, గుండులో కూడా సున్నా ఉంది. ఇంత మహిమగల సున్నా మరి గుడిలోనూ బడిలోనూ లేదని దిగులెందుకు మనకి? గుడిలోనూ చేరి గుండిగా, బడిలోనూ చేరి బండిగా మారడం దాని అభిమతం కాదు, కానే కాదు. కనుక గుడి గంటలో చేరి బడి గంటలోనూ చేరి మోత మోగిస్తుంది ఈ సున్నా. ఆ మోత నాదంలోనూ సున్నా. కాలంతో అది పరుగులెడుతోంది. ప్రతి గంట, ప్రతి దినం, ప్రతి వారం, ప్రతి పక్షం, ప్రతి మాసం, ప్రతి సంవత్సరం. తెలుగుకు సంబంధించిన ప్రతి కాలానికి సంబంధించిన దాంట్లోనూ సున్నా ఉంది చూసారా? అన్నిటా ఉండి కాలచక్రం తిప్పుతుంది ఆ సున్నా. వారం వర్జ్యం అంటూ, గ్రహం గ్రహణం అంటూ, పంచాంగం అంతా సున్నాలమయమే. దేహంతో అది అంటిపెట్టుకుని ఉండే. చూడండి, మన దేహంలో ఎన్ని అవయవాలతో పోల్చాడో సున్నా ఉందని. కంటిలోనూ సున్నా ఉంది, పంటిలోనూ సున్నా ఉంది, కంఠంలోనూ సున్నా ఉంది, కండరంలోనూ సున్నా ఉంది, చర్మంలోనూ సున్నా ఉంది, రక్తంలోనూ సున్నా ఉంది, దాహంలోనూ సున్నా, మోహంలోనూ సున్నా, రాగంలోనూ సున్నా, అనురాగంలోనూ సున్నా, సరసం విరసం కామం క్రోధం. చూసారా, నర నరంలోనూ అది జీర్ణించిపోయింది. నవరసాలలో కూడా సున్నాతో ఇరికించాడు ఆయన. రోగంలో సున్నా, దానికి చేసే వైద్యంలో కూడా సున్నా, అంగాంగమున సున్నా అంటు పెట్టుకుని ఉండా దేహంతో అది దహం దహనమగు అనిపించే తీరా చితాభస్మం కూడా అందుకు కూడా కనిపించే ఈ సున్నా మన గతులను మార్చివేసేది ఆ గంతులేస్తుంది. జై హో సున్నా, జై జయ హో సున్నా. ఇంత మంచి కవిత్వం అందించిన విశ్వనాథ శాస్త్రి గారికి జయ హో జయ హో. Thank you all. ఈ కవిత నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Your Rahitha signing off. Thank you all.